అందరికీ నమస్కారం నా పేరు గుంటూరు ప్రేమ్దాస్ నేను ఎంఆర్పిఎస్ పట్టణ అధ్యక్షుడిని కృష్ణన్ ఆదేశాల ప్రకారం నన్ను సెక్రటరీగా ఎన్నుకున్నారు గతంలో అయితే విషయానికి వస్తే ఈ జెండా కొత్తగా జెండాలు నిర్మించడానికి అన్నగారి ఆదేశాల ప్రకారంగా జరుగుతున్నాయి దాంట్లో భాగంగా ఈ ఈ నా టౌన్ లిమిట్స్ నాకైతే ఏదైతే నాకు టౌన్ లిమిట్ ఎంతవరకు ఉందో ఈ జెండా నిర్మాణానికి నేను శ్రీకారం చుట్టాను దాంట్లో భాగంగా కొప్పోలు మాదిగపల్లిలో ఒక జెండా ఆవిష్కరణకి మొదలు పెడుతున్నారు ఒకటో తారీఖు నుంచి అలాగే ఇందరమ్మ కాలనీలో జెండా ఆవిష్కరణ జరుగుతుంది పోతే తూర్పు క్రిస్టియన్ పాలెంలో ఒక జెండా ఆవిష్కరణ క్లౌపేటలో ఒక జెండా ఆవిష్కరణ దడ్డుపాలెంలో ఒక జెండా ఆవిష్కరణ మామిడిపాలెంలో జెండా ఆవిష్కరణ త్రావగుంటలో కూడా జెండా ఆవిష్కరణ జరుగుతుంది మృత్యునూతులపాడులో జెండా ఆవిష్కరణ వెంగ పాలెంలో జెండా ఆవిష్కరణ ఒకటి పోతే చెరుకుంపాలెం చెరుకుంపాలెంలో కూడా ఒక జెండా ఆవిష్కరణ జరుగుతుంది ప్రగతి కాలనీలో కూడా ఒక జెండా ఆవిష్కరణ కరుణా కాలనీలో జెండా ఆవిష్కరణ ఒకటి పోతే విజయనగర కాలనీలో జెండా ఆవిష్కరణ పోతే దారావారి కుంటలో ఒక జెండా ఆవిష్కరణ గుర్రం జాస్వా కాలనీలో ఒక జెండా జెండా ఆవిష్కరణ దీంతో పాటు కొన్ని కాలనీలు కూడా ఇంకా జెండా ఆవిష్కరణలు జరుగుతాయి కృష్ణన్న ఆదేశాల ప్రకారంగా ఏదైతే ఉందో అక్కడ ఉన్న స్థానిక మన ఎస్సీ మాదిగల దగ్గరికి మేము వెళ్ళటం జరిగింది అక్కడ అక్కడ స్థానికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కలవడం కూడా జరిగింది ఈ విధంగా కృష్ణన్న ఆదేశాల ప్రకారంగా మన మన ఎస్సీ కాలనీలో ఇలా జెండావిష్కరణ గురించి మీతో మాట్లాడదామని అని వాళ్ళతో మాట్లాడటం జరిగింది సరేనన్నా మీరు ఆ విధంగా మన ఎంఆర్పిఎస్ని ఇలా బాగా డెవలప్ చేస్తున్నారు కాబట్టి కృష్ణ ఆదేశాల ప్రకారంగా ప్రతి ఏరియాలో మేము పోయిన ప్రతి ఏరియా కూడా మాకు ప్రోత్సాహం కలిగించారు బాగా మేము సహాయంగా ఉంటాం అక్కడ స్థానిక కమిటీ కూడా ఒకటి నిర్మాణం చేస్తున్నాం ఎందుకంటే స్థానికంగా అక్కడ ఉన్న ఏదైతే ఎంఆర్పిఎస్లో గతంలో ఉన్న వాళ్ళైతే కొత్తగా వచ్చిన జనరేషన్ కూడా అక్కడ మేము కలవడం జరిగింది ఈ విధంగా ఈ జెండా ప్రతి ఏరియాలో ఉన్న దాదాపు పాతిక మాదికపేటలు కావచ్చు ఎస్సీ మారపేటల్లో కూడా కొన్ని కొన్ని ఉన్నాయి వాళ్ళు కొంతమంది ప్రపోజ్ చేశారు చేయమని ఉన్నారు అన్ని ఏరియాల్లో మేము ఈ జెండా నిర్మాణానికి శ్రీకారం చుట్టి రేపు ఒకటో తారీఖు నుంచి మేము ఈ జెండాలు అయిపోయి ఒక దాదాపు ఒక పది రోజుల్లో మొత్తం కంప్లీట్ చేసి కృష్ణాన్న ఆదేశాల ప్రకారం ఈ జెండా ఆవిష్కరణ చేయటం జరుగుతుంది అలాగే ఇక్కడ టౌన్ కింద క నా కింద కమిటీ ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది దాదాపు నూట ఐదు మందిని నేను అన్ని గ్రామాల్లో ఏదైతే మన ఈ యాభై డివిజన్ల వారీగా కావచ్చు చుట్టుపక్కల ఉన్న పల్లెటూర్లో కావచ్చు కొంతమందిని ఆల్రెడీ టౌన్ కమిటీలో చర్చి కూడా కమిటీ వేయడం జరుగుతుంది అది రేపు జెండా ఆవిష్కరణ అయిపోయిన మరుక్షణమే ఈ కమిటీని మేము స్టార్ట్ చేస్తాము కిష్టన్ ఆదేశాల ప్రకారమే ఇవన్నీ జరుగుతున్నాయి ఇట్లా అన్న అన్న అన్నా ఆదేశాల ప్రకారమే జరుగుతున్నాయి అలాగే మన ప్రకాష్ ఆదిమల్లి ప్రకాష్ అనే బ్రదర్ కూడా నాకు ఆల్రెడీ ఫుల్ సహకారంతో అందిస్తూ ఉన్నారు కమిటీ సభ్యులు చాలామంది వరకు నాకు ప్రోత్సాహం ఇస్తున్నారు మీ దగ్గర నుండి చేయండి టైం లిమిట్ మీరే కాబట్టి మీరే చేయండి అని వాళ్ళ వాళ్ళ నుంచి కూడా మాకు చెప్పడం ఎంకరేజ్మెంట్ జరగడం కూడా జరుగుతుంది టౌన్లో ఇంకా ఎంఆర్పిఎస్ ఉనికి ఇంకా చాట్ చెప్పాలని చెప్పేసి రాబోయే రోజుల్లో వర్గీకరణ కూడా కంపల్సరీ అవుతుంది ఇది సుప్రీంకోర్టులో కూడా జరుగుతుంది కాబట్టి మనకి ఎటువంటి పరిస్థితుల్లో ఒక నెల నెల పదిహేను రోజుల్లో మనకు వర్గీకరణ కంప్లీట్గా వచ్చి మనకి మన మన మాదిగిల ఉనికి అనేది ఇంకా చాటిగా వెళ్ళిపోతాం మనం ఇబ్బంది ఉండదు కృష్ణ ఏదన్నా ఏదన్నా జరిగే ప్రతి కార్యక్రమం కావచ్చు ప్రెస్ మీట్లు ఏదన్నా కావచ్చు కృష్ణన్న ఆదేశాల ప్రకారం ఆయన ఆదేశాల ప్రకారమే జరుగుతుంది ఎవరి సొంత నిర్ణయాలతో తీసుకునే అవకాశం కూడా ఉండదు అలాగే టౌన్లో ఉన్న వాళ్ళందరినీ ఎస్సీని అందరూ మొత్తం గ్యాదర్ చేసుకొని కొంతమంది కులాలు కూడా మా దగ్గరికి వస్తున్నారు మేము సపోర్ట్గా ఉంటామని రమ్మని చెప్పడం కూడా జరుగుతుంది ఐకమధ్యంగా అందరం కలిసి ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమం పట్ల ఎలాంటి రిమార్క్ రాకుండా మేము వర్గీకరణకి అయ్యే తట్టుకు పాటు పడతామని చెప్పి శాఖలు అంటే దీంట్లో ఎంఎస్పి అని చెప్పేసి ఏదైనా ఎంఆర్పిఎస్ స్టార్టింగ్లో ఉంటుంది ఉద్యోగ శాఖ ఉంటుంది వికలాంగ శాఖ ఉంటుంది మహిళా శాఖల్లో ఉంటుంది ఇవన్నీ శాఖలను బట్టే అందరూ కలిసి కిష్టన్ ఎంఆర్పిఎస్ కిష్టన్ పెద్ద సమక్షం తీసుకెళ్తాం ఎవరు వచ్చినా ఎవరు రాకున్నా అంతే అది జరిగేది జరుగుతూ ఉంటుంది దాదాపు ఒక నెల రెండు నెలల లోపు జరిగే అవకాశం ఉందని అన్న అన్నగారు చెప్ చెప్పున్నారు ప్రజెంట్గా జరుగుతుంది సుప్రీంకోర్టులో ప్రజెంట్గా జడ్జిమెంట్ గురించి ఎదురు చూస్తున్నాం వర్గీకరణ అనేది అవుతుంది కాబట్టి జన సమీకరణ బాగా ఉండాలి మనకి రాబోతుంది కాబట్టి ఆ ఉత్సాహంతోనే ఇవన్నీ చేయటం జరుగుతుంది నిర్మాణం అనేది పది పల్లెల్లో కూడా చాలా మందికి తెలియదు కాబట్టి ప్రతి గ్రామాల్లో ఈ మొబిలైజ్ అనేది ఉండాలని చెప్పేస్తే ఈ విధంగా కృష్ణ ఆదేశాల ప్రకారంగా జరుగుతుంది కమిటీలు చీలికలు వచ్చాయంటే ఏది చేసినా కానీ అన్న అధిష్టానం అనేది పెద్దది సముద్రం లాంటిది కాదు ఎంతో మంది వస్తూ ఉంటారు పోతూ ఉంటారు అన్నగారు ఏదైతే అన్నగారి గురించి అన్న అన్న పట్ల జాతి గురించి ఫైట్ కష్టపడుతున్నారు కాబట్టి ఎంతమంది వచ్చినా పోయినా ఉద్యమం అనేది ఆగదు అది కొత్త నీరు అనేది వస్తూనే ఉంటుంది పాత నీరు పోతూనే ఉంటది కంపల్సరీ జరిగే విషయం మీడియా మిత్రులకు నా సోదరుడు తమ్ముడు ఒంగోలు పట్టణ ఎంఆర్పిఎస్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి గుంటూరు ప్రభ్దాస్ గారికి నా ప్రత్యేక సామాజిక విప్లవ ఉద్యమ వందనాలు ప్రధానంగా గౌరవనీయులైనటువంటి వందకృష్ణ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు తమ్ముడు గుంటూరు ప్రభ్దాస్ ఒంగోలు పట్టణంలో జెండా ఆవిష్కరణలు ఒకటో తేదీ నుంచి మొదలు పెడతాడు దాదాపు పట్టణంలో ఉన్నటువంటి మాదిగపేటలు కానివ్వండి అట్లాగనే నేషనల్ హైవే వద్ద కానివ్వండి లేకపోతే పట్టణానికి చుట్టుపక్కల ఉన్నటువంటి దగ్గర దగ్గర ఉన్న విలేజ్లో అయినటువంటి కానీ ఇరవై గ్రామాల్లో జెండా ఆవిష్కరణను నిర్మించడానికి కార్యాచరణ సిద్ధం చేశాడు ఆ తమ్ముడు అలా ఉద్యమం ప్ర ప్ర ప్రకారంగా అన్న ఆదేశాల ప్రకారంగా వెళ్ళాలని కోరుకుంటున్నాను ఇంకా ముందుకు ఎన్నెన్నో కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాను ప్రధానంగా ఎంఆర్పిఎస్ అనేటువంటి ఉద్యమం ఒక ఒక బ్రాండెడ్ ఉద్యమంగా మారింది ఈరోజు దానికి కారణం మాణిశ్రీ గౌరవనీయులైన మందకృష్ణ గారు ఆయన శ్రమ ఆయన కష్టం ఆయన అహర్నిషులు కృషి చేసి ఎంఆర్పిఎస్ అనేటువంటి తన జాతి బిడ్డలను ఒక జెండాగా చేర్చి ఎంతో బృహత్తరమైన ఉద్యమాలు నడిపాడు ఆ ఉద్యమ ప్రభావమే ఒక మాదిగలకే కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి అణిచివేతకు గురి అయినటువంటి అన్ని కులాలకు ఆయన అండగా నిలబడ్డాడు మాల సామాజిక వర్గానికి అనేక దాడుల్లో ఆయన ముందుండి నిలబడ్డాడు చెంకుర్తి కానివ్వండి లేకపోతే లక్ష్మీపేట కానివ్వండి లేక ఇంకా అనేకమైనటువంటి అనేటువంటి మాలలను హోమ మాల నుంచి చేసినటువంటి మాలణ హోమలు ఆయన నిలబడ్డే సందర్భాలు ఉన్నాయి అలాగే మాల అధికారుల మీద దాడి చేసినప్పుడు మందకృష్ణ గారు అండగా నిలబడి ఎవరైతే దాడి చేశారో వాళ్ళని అటాక్ చేసి ఈ ఎంఆర్పిఎస్ సైనికులను ముందు పెట్టి క్షమాపణలు చెప్పించినటువంటి పరిస్థితి కూడా ఉంది ఎంఆర్పిఎస్ అనే ఉద్యమం అది న్యాయబద్ధమైనది సామాజికమైనది అది న్యాయ పంపిణీ అయినది ఎందుకంటే వర్గీకరణ అంటేనే అది న్యాయమైనది బుద్ధ బుద్ధ బుద్ధిష్ట కాలంలో తీసుకుంటే ఆయన న్యాయ పద్ధతిలో వర్గీకరణ కోరుకున్నాడు నీటి వనరులను సమానంగా పంచమన్నందుకే ఆయన్ని ఓడించారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ దేశంలో స్వేచ్ఛ స్వతంత్రాలు సమానత్వం ప్రతి ఫలం అందరికీ అందాలని ఈక్వాలిటీగా అందరికీ పంపిణీ చేయాలని చెప్పని కోరుకున్నాడు అది వర్గీకరణ కాదా అని నేను నేను అడుగుతున్నాను లోకాయుక్తులు అడిగారు అందరికీ సమన్యాయం జరగాలని అది వర్గీకరణ కాదా అని నేను అడుగుతున్నాను అలాగే బాబా ఈ మానశ్రీ మందకృష్ణ గారు ముప్పై సంవత్సరాల నుంచి అనేక పోరాటాలు అనేక ధర్నాలు అనేక రాస్తారోకులు అనేక ఒత్తిడిలు అనేక ఘర్షణలతోటి ఆయన ఉద్యమాన్ని ప్రభావతంగా చేస్తూ కోట్లాది మందిని కవాత దీపించి ర్యాలీలు తీపించినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి దాన్ని ఈ ప్రజానీకం ఈ ఇంకొక సామాజిక వర్గం ఎందుకు ఒప్పుకోరని నేను అనుకుంటున్నాను వర్కి ముగిస్తే మనం మరో రాజ్యాధికారం వైపు వెళతామని నా సోదరులను మనం చేసుకుంటూ మనము ఐక్య వేదికతోటి ఐక్యంగా ముందుకెళ్లి మానశ్రీ కా మానశ్రీ మందకృష్ణ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఆయన చేస్తున్నటువంటి గొప్ప కార్యక్రమాలకి మద్దతుగా నిలబడుతూ మన గుంటూరు ప్రభుత్వ ఇంకా ముందుకి నడవాలని కోరుకుంటున్నారు